పరిణతి చెందిన వయసు ఆలోచిస్తుంది, కానీ యవ్వనం సాహసిస్తుంది. మన విశ్వకవి ఠాగూర్ గారి మాట, "Age considers, youth ventures." యవ్వనానికి ఉన్న కొన్ని ముఖ్య లక్షణాలు చూస్తే, యవ్వనం ఒక సాహసం, యవ్వనం ప్రకృతి వరం, యవ్వనం విద్యుక్త ధర్మం. అవినీతిని ఎదిరించడం అనేది ప్రకృతి సిద్ధంగా వచ్చిన అభిలాక్షణిక ధర్మం యవ్వనంది. అవినీతి అంటే కరప్షన్. ఇది వస్తుపరంగా మాత్రమే కాకుండా మానసిక అవినీతి కూడా. మోసపూరితమైన ప్రవర్తన, మాట తప్పే స్వభావం, స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు. యవ్వనంలో దుడుకు స్వభావం ఉంటుంది. క్షణకాలంలో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవడం సర్వసాధారణం. నిజానికి ఆ సమయంలో తల్లిదండ్రులు, గురువులు, సమాజం యువకులను సరైన మార్గంలో నడిపించాల్సినటువంటి అవసరం ఉంటుంది. టీనేజ్ దాటి స్వతంత్రంగా ఆలోచించే వరకు, అంటే వయోజనుడు అయ్యే వరకు ఉన్న కాలం చాలా క్రిటికల్ అండ్ క్రూషియల్ పీరియడ్. సాధారణంగా వ్యక్తిత్వ వికాసం లేదా మానసిక పెరుగుదల ఈ కౌమార దశలోనే జరుగుతుంది. మేధావులు యవ్వన దశను మహాపరాధమని, యుక్త వయస్సును పోరాటమని, వార్ధక్యం పశ్చాత్తాపమని భావిస్తారు. యవ్వనంలో ఉద్వేగం అకారణంగా నవ్వుతుంది. బాల్యం, యుక్త వయస్సుల మధ్య కాలాన్నే మనం యవ్వనం అంటాం. శారీరక, సామాజిక, అభిజ్ఞాపూరిత సంబంధమైన పరిపక్వత వయోజన స్థితి వచ్చే వరకు వికసిస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం, కీలక దశ అయిన యవ్వనంలో సామాజిక పరిజ్ఞానం వస్తుంది. చాలా వేగంగా ఇష్టమైన యూత్ ఎన్నో విషయాలను నేర్చుకుంటారు. అంటే కీలకమైన అభ్యసన కాలం అది, లెర్నింగ్ పీరియడ్. ఏది ఏమైనా భవిష్యత్తు ఆశావహంగా ఊహించుకోవడానికి యవ్వనం ఒక భరోసా, నో డౌట్. సరాగం, వయ్యారం, యవ్వనం చాలా దగ్గరైన పదాలు, ఆత్మీయ సంబంధాన్ని కలిగి ఉన్నాయి. సరాగం అంటే స్నేహభావన, మిత్రత్వంలో సరదాగా మాట్లాడుకోవడం, ఇది యూత్లో బాగా కామన్గా కనిపిస్తుంది. వయ్యారం అంటే శృంగారపరమైన కదలికలు. కదలికలలో సున్నితత్వంతో పాటు సరసం కూడా ఉంటుంది. ఈ పరివర్తన కౌమారం నుండి యుక్త వయస్సు వరకు తీవ్రంగా, అతివేగంగా ఉండి సరి అయిన నిర్ణయం తీసుకోవడానికి కావలసిన సమయాన్ని ఇవ్వదు. అందుకే తొందరపాటు నిర్ణయాలు. వేల కొలది ఆలోచనలు ముప్పిరిగొంటాయి, ఊపిరి సల్పనీయవు. లక్ష్యం, లక్ష్య సాధనకు మార్గం, అడ్డంకులను అధిగమించే నిర్ణయాలు, ప్రవర్తన వల్ల సమాజం నుండి వచ్చే వేల సమస్యలు, ఆత్మగౌరవ పోరాటం, ఒంటరితనం యువతను ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. కష్టమైన కాలం ఆ వయసు. ఈ తరుణంలో స్నేహితులు లైఫ్ సేవర్స్గా మారచ్చు. వారు సమస్యను మరింత జటిలం కూడా చేయవచ్చు. ఈ స్థితిలో మంచి అలవాట్లు ఉంటే పూర్తి జీవితాన్ని, జీవన గమనాన్ని ప్రభావితం చేస్తాయి. అవి సమస్యలు సమసిపోయేలా చేస్తాయి. యవ్వనం ఆనందార్ణవం, ఎందుకంటే అది అందాన్ని అనుభవిస్తుంది. యవ్వనం ఒక మానసిక స్థితి. యవ్వనంలో కలలు నిజమైతే మనిషి జన్మ పరిపూర్ణమవుతుంది. వయసు పిలిచింది చిత్రంలో బాలు, సుశీల గారు పాడిన ఒక యుగల గీతం మృదు మధురంగా ఉంటుంది. ఆరుద్ర గారు ఈ పాటకు సాహిత్యం అందించారు. సంగీత రారాజు మన ఇళయరాజు స్వరాలను అందజేశారు. వయ్యారం వలపించిన వేళ యవ్వనం ప్రేమ ఒడిలో ఊయలలుగుతుంది. ఆ పాటలో పల్లవి. అధరాల స్పందన సుధలూరే మమతాను రాగాలు, ఆత్మాజనితమైన మానసిక ఉద్వేగపూరితమైన ప్రేమమయమైన మాటలు, ఆత్మీయ ఐక్యం సిద్ధిస్తుంది ఆ తరుణంలో. ఇవన్నీ ప్రాముఖ్యతను సంతరించుకుంటాయి ఆ సమయంలో. తనువు కవ్వింత, మనసు పులకరింత అనిర్వచనీయంగా ఉంటుంది. ఈ సినిమా ఒక triangle love story. Murali, Prabhu మంచి స్నేహితులు. ఇద్దరు ఒకే అమ్మాయిని ప్రేమిస్తారు. సహోద్యోగి జయంతి కూడా ప్రభును ఇష్టపడుతుంది.
ఈ వయసు పిలిచింది సినిమాకు తెలుగు అనువాదం ఇది. తమిళంలో నటించిన నటీనటులే తెలుగులో కూడా, తెలుగు వర్షన్లో కూడా నటించారు. చివరకు సినిమా ఎండింగ్ చూస్తే స్నేహితుడు నిజమైన ప్రేమను గుర్తించి ఇంకొక స్నేహితునికి మనస్ఫూర్తిగా తన ప్రియురాల్ని, ప్రేమికురాల్ని అప్పగించడం జరుగుతుంది. ఈ సన్నివేశంతో సినిమా ఎండ్ అవుతుంది. బాలు సుశీలమ్మలు పాడిన ఈ ఆరుద్ర గీతం, ఇళయరాజా సంగీతం, చిత్రం వయసు పిలిచింది. ఇలాగే ఇలాగే సరాగమాడితే వయ్యారం ఈ యౌవనం ఊయలూగునే. ఇలాగే ఇలాగే సరాగమాడితే వయ్యారం ఈ యౌవనం ఊయలూగునే. వయసులో వేడుంది, మనసులో మమతుంది. వయసులో వేడుంది, మనసులో మమతుంది. మమతలేమో సుధామయం, మాటలేమో మనోహరం. మదిలో మెదిలే మైకమేమో ఇలాగే ఇలాగే సరాగమాడితే వయ్యారం ఈ యౌవనం ఊయలూగునే. కంటిలో కదిలేవు, జంటగా కలిశావు. కంటిలో కదిలేవు, జంటగా కలిశావు. నీవు నేను సగం సగం కలిసిపోతే సుఖం సుఖం. తనవు మనసు తనివిరేపునే ఇలాగే ఇలాగే సరాగమాడితే వయారం ఈ యౌవనం ఊయలూగునే. భావమే నేనైతే పల్లవే నీవైతే, భావమే నేనైతే పల్లవే నీవైతే, ఎదలోనా ఒకే స్వరం కలలేమో నిజం నిజం, పగలు రేయి ఏదో హాయి. ఇలాగే ఇలాగే సరాగమాడితే వయారం ఈ యౌవనం ఊయలూగునే. గీతా ఆర్ట్ బ్యానర్పై అల్లు అరవింద్ గారు నిర్మించిన మెకానిక్ అల్లుడు సినిమా ఒక యాక్షన్ కామెడీ. అందులో ఎవరో కాదు, మన మెగాస్టార్ చిరంజీవి. అత్యద్భుతమైన నటన, ఆ డాన్సులు కట్టిపడేస్తాయి. ఈ సినిమా విశేషం ఏమిటంటే నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా చిరంజీవికి గురువుగా నటించారు. బి గోపాల్ దర్శకుడు. ఇంకొక విశేషం, సంగీత దర్శకత్వం రాజ్కోటి సాలూరి కోటేశ్వరరావు, అంటే సాలూరి రాజేశ్వరరావు గారి తనయులు అన్నమాట, వారసులు. ఈ పిక్చర్లో ఒక స్పెషల్ సాంగ్ ఉంది, అది డ్రమ్ సాంగ్. డ్రమ్స్ శబ్దం ప్రస్ఫుటంగా వినపడుతుంది, వినసొంపుగా ఉంటుంది, అదొక విశేషం. భువనచంద్ర గీతం శృంగారభరితమై మంచి ఉపమానాలతో అందరికీ నచ్చింది. తుమ్మెద తోటలో పూల మధ్య సంబంధం మంచి ట్యూన్లో మధురంగా వినబడుతుంది. వయసు వల్ల తనువు పడే తపన ఈ సినిమా పాట తేటతెల్లం చేస్తుంది. పాటకు ఎంపిక చేసిన ట్యూన్ ద్వారా సాలూరి రాజేశ్వరరావు గారి వారసులు అందంగా అర్థవంతంగా వినిపించేలా ఈ పాటను స్వరపరిచారు.
ఇక మనం చెప్పనక్కర్లేదు, డాన్స్లో నియర్ పర్ఫెక్షన్ ఉన్న చిరంజీవి, అంతే సౌందర్యంగా నాట్యం చేసే విజయశాంతి ప్రేక్షకుల కన్నుల పండుగగా మారారు. ఆ పాటను ఒకసారి గుర్తు చేసుకుందామా? భువనచంద్ర రాసినటువంటి పాట ఇది.
జుమ్మనే తుమ్మెద వేట, గుమ్మనే వలపుల తోట, అదేమో మామా అదేలే ప్రేమ. జుమ్మనే తుమ్మెద వేట, గుమ్మనే వలపుల తోట, అదేమో మామా అదేలే ప్రేమ. జగదేక వీరశూరా తరించైనా, సరసాల సాగరాలే మదించైనా, జుమ్మనే తుమ్మెద వేట, గుమ్మనే వలపుల తోట. మిడిసి మిడిసి పడు ఉడుకు వయసు కద వినలేదా, ఎగసి ఎగసి పడు తనువు తపన నువ్వు కనలేదా. పెదవులతో కలబడని అందుకేనే ముందుకొచ్చా, అందినంత ఆరగిస్తా. రా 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 రాజచంద్రమా, జుమ్మనే తుమ్మెదపేట, గుమ్మనే వలపుల తోట, అదేమో భామా అదేలే ప్రేమ. సరసాల సాగరాలే మదించైనా, జగదేక వీరశూర తరించైనా.
సెగలు రగిలే ఒడి బిగిసె రవిక ముడి కదిలేవో, చిలిపి వలపు జడి తగిలి రగిలే ఒడి జవరాల వడివడిగా ముడిపడని చెప్పలేకే చేరుకున్నా ఓపలేకే వేడుకున్నా రావే రావే రాగమంజరి జుమ్మనే తుమ్మెద వేట గుమ్మనే వలపుల తోట అదేమో మామా అదేలే ప్రేమ.
తుమ్మెద పూదేనీల కోసం వేట ఆ వలపుల తోటలో ఎంతో మధురంగా ఉంది కదూ. ఈ పాట ద్వారా మనం కోరుకునేది ఒకటే, సర్వజనులు హాయిగా సుఖించి చిరకాలం జీవించాలని కలలుగనడమే. ఇంత మంచి సంగీతాన్ని, సాహిత్యాన్ని, గానాన్ని అందించిన ఎందరో మహానుభావులు, అందరికీ మన వందనాలు. బాయ్.